హలో అండి, hi, welcome back to my channel Swathi Sannamuri. ఇక ఈరోజు వీడియోలో అయితే అనన్య వచ్చేసేసి, అత్తయ్య గారు శరణ్య మీకు కోడలే కానీ నాకు చెల్లెలు, తన జీవితం పాడైతే చూసి నేను తట్టుకోగలనా? కానీ కుటుంబం పరువు కోసం, ఆడపడుచు ప్రాణం కోసం నాకైనా తప్పట్లేదు. మీ కూతురి ప్రాణం మీ చేతుల్లోనే ఉంది. మీరిక నిర్ణయం తీసుకోక తప్పదు అత్తయ్య గారు అంటూ డ్రామా ప్లే చేస్తుంది అనన్య. దాంతో రోహిత్ వచ్చి, అనన్య నువ్వు కూడా వీళ్ళతో కలిసి కోరస్ పాడుతున్నావేంటి? లహరిని ఈ సమస్య నుంచి బయటకు తీసుకురావడానికి మరొక మార్గం ఉందేమో చూడకుండా అమాయకంగా దొరికిన శరణ్య జీవితాన్ని బలి చేయటానికి ఆలోచిస్తారేంటి అని అంటాడు. దాంతో ఆనందభైరవి భర్త, చూడు రోహిత్, ఏ మార్గం లేకనే మేమంతా ఈ నిర్ణయానికి వచ్చాము. నువ్వు కానీ అంత మేధావి అయితే సొల్యూషన్ చెప్పు అని అయితే అంటాడు. ఇహ ఆనంద, నువ్వైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కూతుర్ని నేను చూసుకోగలను అని అరుస్తాడు. దాంతో ఆనందభైరవి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక శరణ్య అయితే ఆనందభైరవికి కాల్ చేసి ఎక్కడున్నారు అత్తయ్య గారు అని అడుగుతుంది. ఆనందభైరవి అయితే ఇంట్లోనే అని అబద్ధం చెప్తుంది. ఇంకా శరణ్య అయితే ఆనందభైరవితో, అత్తయ్య గారు ఆయన పూర్తిగా మారిపోయారు, ఇక్కడ వేరే కాపురం వద్దని, ఎప్పట్లాగానే సంతోషంగా ఆనంద నిలయంలో ఉందామని చెప్పారు. ఆయన అలా చెప్పగానే నా గుండె నిండిపోయింది, సంతోషం పట్టలేక నేను మీకు ఫోన్ చేశాను అత్తయ్య గారు అని అంటుంది. అవును అత్తయ్య గారు, ఇంత సంతోషకరమైన వార్త చెప్పినా మీరు మామూలుగా ఉన్నారేంటి, ఏమైంది అని అడుగుతుంది శరణ్య. ఒంట్లో ఏమైనా నలతగా ఉందా, ఎందుకలా డల్గా అనిపిస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, నేను మామూలుగానే ఉన్నాను అని చెప్పి వేరే పనిలో ఉన్నాను, తర్వాత నేను నీకు కాల్ చేస్తా అని చెప్పి ఆనందభైరవి అయితే ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు శరణ్య, అత్తయ్యకి ఏమైంది, అత్తయ్య గారికి ఏమైందో కనుక్కోవాలి, ఒకసారి బావగారికి అయితే కాల్ చేద్దామని చెప్పి రోహిత్కి కాల్ చేస్తుంది శరణ్య. ఏమైంది, అత్తయ్య గారికి కాల్ చేస్తే డల్గా మాట్లాడారు బావగారు, ఎక్కడున్నారు అని అడుగుతుంది రోహిత్ని. దాంతో రోహిత్ అయితే, పిన్ని మేమందరం హాస్పిటల్లో ఉన్నాం శరణ్య, లహరి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్తాడు. వెంటనే శరణ్య హాస్పిటల్కి వచ్చి లహరిని కలిసి, ఎందుకు లహరి ఇలా చేశావు, ఏమైంది అని అడిగితే లహరి జరిగిందంతా చెప్తుంది. బ్లాక్మెయిలర్ గురించి, బ్లాక్మెయిలర్ చెప్పిన కండిషన్ గురించి అంతా చెప్పి, అమ్మ మీకు విడాకులు ఇప్పించడం కుదరదని ఇంట్లో అందరికీ తేల్చి చెప్పింది వదిన, అంటే నేను ఇక జైలుకు వెళ్ళక తప్పదు కదా, అలా జరిగితే ఇంటి పరువు పోతుంది వదిన, అందుకే నేను బ్రతకడం అనవసరం అనిపించింది, అన్నయ్యకి మీకు విడాకులు ఇప్పించడం కరెక్ట్ కాదు కదా, అలా చేస్తే మీ జీవితం పాడైపోతుంది అని చెప్తుంది. దాంతో శరణ్య, కుటుంబ క్షేమం కోసం నా జీవితం ఏమైనా పర్లేదు, పైగా కుటుంబ గౌరవ మర్యాదలు కాపాడటం కోడలిగా నా బాధ్యత, చూడు లహరి, ఈ సమస్య గురించి నువ్వేమీ ఆలోచించకు, బాధపడకు. ఆనంద నిలయం పరువు గౌరవం ఎన్నటికీ పాడవకూడదు. కాపాడే శక్తి అవకాశం రెండూ నా చేతిలో ఉంది. నేను ఏం చేయటానికైనా వెనకాడను అని అంటుంది. దాంతో లహరి, వద్దు వదిన, నువ్వు ఏ నిర్ణయం తీసుకోకు, నా కోసం మీ లైఫ్ పాడవటానికి నేను ఒప్పుకోను అని చెప్తుంది. లేదు లహరి, నువ్వు ఈ విషయము అంతా నాతో చెప్పిన సంగతి నువ్వెవరితో చెప్పకు అని చెప్పి మాట తీసుకుంటుంది. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి శరణ్య అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటే దర్శన్, ఏమైంది శరణ్య అలా ఉన్నావు, లహరి గురించేనా? నేను కూడా లహరి గురించి హాస్పిటల్కి వెళ్ళి చూసి వస్తున్నాను. తనని ఆ స్థితిలో చూడాలంటే చాలా కష్టంగా ఉంది శరణ్య. ఏ కష్టం తెలియకుండా అల్లారు ముద్దగా పెరిగింది లహరి. అలాంటిది తనని అలా చూడటం నా వల్ల కాలేదు. చిన్న పిల్ల, తనకి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు. ఆ మాటలకి శరణ్య, ఈయనకి ఏమీ తెలియదు అంటే లహరి ఈయనకి ఏమీ చెప్పలేదు అనుకొని, బాధపడకండి, లహరికి ఏం కాలేదు కదా, తొందరగా లహరి మెంటల్లీ కూడా రికవరీ అవుతుంది అని చెప్తుంది. ఇక దర్శన్, అంతా మామూలు అవ్వాలి శరణ్య, లేదంటే కుటుంబంలో అందరూ మానసికంగా కుంగిపోతారు. ఇప్పటికే నా మూలంగా ఇంట్లో సమస్యలు వచ్చాయి. ఈ సమస్య కూడా అంటే తట్టుకోలేరు. దానికి సొల్యూషన్ ఎక్కడ ఉందో, ఎప్పుడు ఆ ఆనంద నిలయం సంతోషంగా ఉంటుందో ఆ రోజు తొందరగా రావాలని ఆశగా ఉంది అని చెప్తాడు దర్శన్. దానికి శరణ్య, మీ ఆశ తప్పకుండా నెరవేరుతుందండి, ఆనంద నిలయం ఆనందంగా ఎప్పటికీ ఉంటుంది. ఆ ఇంటి కోడలిగా, మీ భార్యగా కుటుంబాన్ని పరువు మర్యాదలతో కాపాడుకోవటం నా బాధ్యత. మాట ఇస్తున్నాను, ఎంత కష్టమైనా సరే లహరి జీవితాన్ని నేను చక్క పెడతాను, చక్క పెట్టాలి కూడా అనుకుంటుంది శరణ్య. అలాగే సోఫాలో పడుకొని ఉంటుంది. ఇక దర్శన్ వచ్చి, ఏమైంది శరణ్య, ఒళ్ళంతా కాలిపోతుంది, ఫీవర్ వచ్చినట్లుంది, కనీసం నువ్వు నాకు ఫోన్ అయినా చేయలేదు ఏంటి అని అంటుంది అడుగుతాడు దర్శన్. శరణ్య అయితే పని మీద బయటికి వెళ్ళారు కదండి, అందుకే చేయలేదు అని చెప్తుంది. దాంతో దర్శన్, ఫీవర్ ఎక్కువయ్యి నువ్వు ఇబ్బంది పడితే అప్పుడైనా నేను నాకు ఇబ్బందే కదా శరణ్య, సరే పద రెస్ట్ తీసుకుందువు కానీ అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి ట్యాబ్లెట్ ఇచ్చి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్తాడు. ఇంకా దర్శన్ అయితే బయటికి వచ్చి ఇక్కడ ఒంటరిగా ఉంటూ అమ్మ వాళ్ళ మీద బెంగ పెట్టుకుని ఉన్నట్లుంది శరణ్య, ఒకసారి అక్కడికి తీసుకెళ్ళాలి, లేదంటే తను సెట్ అవ్వదు అని అనుకుంటాడు దర్శన్. మరోవైపు లీలావతి వాళ్ళు లహరిని డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకువెళ్తారు. ఆనంద జ్యోతిని ఎర్రనీరు తీసుకురమ్మని చెప్తుంది. దాంతో ఆనంద భైరవి భర్త, చాలు ఆనంద, ఇంకా కళ్ళల్లో పెట్టుకోవాల్సిన కన్నతల్లి కటిక పాషాణం అవటం వలన లహరికి ఇదంతా జరిగింది. అయినా లహరి బాగుండాలని నువ్వు దిష్టి తీసినంత మాత్రాన ఏమీ మారదు. నీ మనసు మార్చుకుంటే ఆ ఎర్ర నీళ్లతో పనిలేదు అని అంటాడు. ఇక రోహిత్ లహరిని అయితే లోపలికి తీసుకెళ్తాడు. తర్వాత లీలావతి, చూడు ఆనంద, నీ పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో మరిదిగారు ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారంటే మరిదిగారు ఎంత బాధ తన మనసులో మోస్తున్నారో ఆలోచించు ఆనంద. మేము ఎవ్వరం కూడా శరణ్య మీద కోపంతో ఇలా మాట్లాడటం లేదు. ఎవ ఎదురైన ఈ పరిస్థితికి తలొగ్గి తప్పని పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకున్నాం. మంచో చెడో మాలాగే నువ్వు కూడా నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇంతకు మించి ఒక అక్కగా నేనేమి చెప్పలేను అని చెప్పి లీలావతి లోపలికి వెళ్తుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Do subscribe for more videos.